తలశిల రఘురామ గారు,
ఇక్కడ విచ్చేసిన మహిళా మనులకు, రైతు సోదరులందరికీ ముందుగా నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా
రాష్ట్ర రైతు విభాగం నాయకులు నాగిరెడ్డి గారిని తమ సందేశాన్ని వినిపించవలసిందిగా కోరుతాం.
ముఖ్యంగా బాధిత గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ aqua processing mega food park ని ఈ గ్రామాల మధ్యలో నుంచి సముద్ర తీర ప్రాంతానికి తరలించాలని మరి ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్న ప్రసాద్ రాజు గారికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. తన కాలికి ఎంత పెద్ద గాయమైనా కూడా ఈరోజు ప్రజా సమస్య కోసం రాజీ లేని పోరాటం చేస్తున్న ప్రసాద్ రాజు గారు అందరికీ ఆదర్శనీయం. ఎందుకంటే ఈ జిల్లాలో మీరు చూశారు, మొదటి నుంచి కూడా మన YSRCP ఎమ్మెల్యేలు కానీ, అలాగే మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ తుందూరులో ఇలాంటి ఒక ఫ్యాక్టరీ రావటం వల్ల ఇక్కడి రైతులు కానీ ఇక్కడున్న గ్రామాలు కానీ నాశనం అయిపోయే పరిస్థితి ఉంటుందని ఎన్నో రకాలుగా ఉద్యమాలు చేస్తే వాటిని అణగదొక్కడానికి తెలుగుదేశం పార్టీ ఇది కేవలం రాజకీయం మాత్రమే, అక్కడ ఎటువంటి సమస్య లేదని చెబుతూ వచ్చారు.